తండ్రి అయిన దేవుని నుండియు ప్రభు అయిన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటిపిల్లను మరుచునా? వారైనా మరుచుదురుగాని నేను నిన్ను మరువను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, ఇస్రాయేలీలు బబులోను చెరలో ఉండి దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు, అందుకే మాకు ఈ కష్టాలు, ఇన్ని అవమానాలు, నిందలు అని బాధపడుతున్నారు. అయితే దేవుడు తన ప్రజలను మర్చిపోలేదు అని ఈ వాగ్దానం ద్వారా తెలుపుతున్నాడు. దేవుడు మర్చిపోయేవాడు కాదు. ఆయన నిత్యము నిన్ను ప్రేమించి, ఆదరించి, కరుణించే దయామయుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయ్యి ఉన్నాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, కరువులో నోవహును దేవుడు మర్చిపోలేదు. దుఃఖములో శ్రమలో ఉన్న హన్నాను దేవుడు మర్చిపోలేదు. మరణకరమైన రోగముతో ఉన్న హిజ్కియాను దేవుడు మర్చిపోలేదు. పరలోకం కోసం ఆక్రందన చేసిన రెండవ దొంగని కూడా దేవుడు మర్చిపోలేదు. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, నీకన్నీ ఉన్నప్పుడు నిన్ను అందరూ గుర్తుపెట్టుకుంటారు. కాని నీకేమైనా సమస్య, కష్టం వచ్చినప్పుడు నీ తల్లిదండ్రులు, నీ భార్య, నీ భర్త, లేక నీ బంధువులు, స్నేహితులు అందరూ నిన్ను మర్చిపోవచ్చు. కాని దేవుడు మాత్రం ముదిమి వచ్చేవరకు నిన్ను ఎత్తికొనువాడను నేనే అని, నేను నిన్ను ఎన్నడూ విడువను, మర్చిపోను అని నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎన్నడూనూ మర్చిపోక నిత్యము నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడా అనే సత్యాన్ని గ్రహించి ధైర్యము కలిగి జీవించు. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.